లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. నేను నిజమైతే నా సామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. ఆవుకు రంగులున్నవి కానీ పాలకు రంగులున్నాయా? ఆవుకు రంగులున్నవి కానీ పాలకు రంగులున్నాయా? ఆవు వంటివని నేనైతే పాల వంటివడు నా సామి. నేను నిజమైతే నా సామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. చెరుకుకు గనెలు ఉన్నవి గాని తీపికి గనెలు ఉన్నాయా? చెరుకుకు గనెలు ఉన్నవి గాని తీపికి గనెలు ఉన్నాయా? చెరుకు వంటివని నేనైతే తీపి వంటివాడు నా సామి. ఏటికి వంపులున్నవి కానీ నీటికి వంపులున్నాయా? ఏటికి వంపులున్నవి కానీ నీటికి వంపులున్నాయా? ఏటి వంటివని నేనైతే నీటి వంటివాడు నా సామి. నేను నిజమైతే నా సామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ. రంగులున్నవి కానీ పూజకు రంగులున్నాయా? పూలకు రంగులున్నవి కానీ పూజకు రంగులున్నాయా? పూల వంటివని నేనైతే పూజ వంటివాడు నా సామి. పూల వంటివని నేనైతే పూజ వంటివాడు నా సామి. నేను నిజమైతే నా సామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా. భజనలో తప్పులున్నవి కానీ భక్తిలో తప్పులున్నాయా? భజనలో తప్పులున్నవి కానీ భక్తిలో తప్పులున్నాయా? భజన వంటివని నేనైతే భక్తి వంటివాడు నా సామి. భజన వంటివని నేనైతే భక్తి వంటివాడు నా సామి. నేను నిజమైతే నా సామి నిజమౌనురా, ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.